అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమ్మిరెడ్డి రజనీ, మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ మహిళా అధ్యక్షురాలిని, స్టేట్ దివ్యాంగుల అధ్యక్షురాలిని. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది పేద ప్రజలు డాక్టర్లకి చూపించుకోలేక, మందులకి అమౌంట్ ఖర్చు పెట్టుకోలేక సతమతమవుతున్నారనే దృష్టితో మా నేషనల్ కమిటీతో చర్చించి నెక్స్ట్ మంత్ జూన్ 2వ తారీఖున I camp అనేది ఫ్రీగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తున్నామండి. ఆ రోజు డాక్టర్ గారు ఎక్విప్మెంట్తో వస్తారు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 1 గంట వరకు మీకు మెడికల్ క్యాంపు ఫ్రీగా జరుగుతుంది. నెక్స్ట్ ఆ రోజు క్యాంపు కండక్ట్ చేసే రోజు డాక్టర్ గారు చెకప్ చేసినాక ఎవరికన్నా ఆపరేషన్ చేయాలన్నా, మెడిసిన్స్ ఇవ్వాలన్నా, కళ్ళజోళ్ళు ఇవ్వాలన్నా మా తరఫున మీకు అంతా ఫ్రీగా అనేది మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆసక్తి కలవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రేపు సోమవారం 20వ తారీఖున మార్నింగ్ 10 కాడ నుంచి ఈవినింగ్ 5 గంటల్లోపు మీ పేర్లు ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్ మీకు ఒక టోకెన్ అనేది ఇస్తాము. ఆ టోకెన్ తీసుకుని మీరు జూన్ నెల 2వ తారీఖున రావాలి. ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే కనుక మచిలీపట్నం గాంధీనగర్ రోడ్లో మానవ హక్కుల ఆఫీస్ అనేది ఉంది. అక్కడికి వచ్చి మీరు డైరెక్ట్గా ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 2 ఫోటోలు తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేస్తే మేము మీ పేరు ఎన్రోల్మెంట్ చేసుకుని టోకెన్ నెంబర్ ఇస్తాము. మీరు ఆ రోజు రండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కనుక నెంబర్ నోట్ చేసుకోండి. 9908849785కి కాల్ చేసి మీరు ఇంకా వివరాలు అడగవచ్చు.